పెద్ద తట్టి లేపడానికి పెద్ద ఏమో చేయక్కర్లేదు. ఒకసారి మీ లోపల ఉన్న క్షాత్ర తేజాన్ని మేల్కొల్పితే అదంతకదే మేల్కుంటుంది. అబ్దుల్లా చచ్చిపోతే 72 కన్యల దగ్గరకు పోయి అటే ఉండిపోయేటోడు. వాడికే అంత దమ్ముంటే మళ్ళీ ఇదే దేశంలో, మళ్ళీ ఇదే హిందూగా, మళ్ళీ జన్మెత్తుకునే అనే నమ్మకంతో ఉన్న మనము ఇంకెంత ధైర్యంగా ఉండాలి. కానీ మనం భయపడుతున్నాం. ఎందుకు అంటే ఆ తప్పిపోయిన సింహం పిల్లలాగా మనల్ని మనము జింకలు అనుకుంటున్నాం కాబట్టి. మనం జింకలమా? అమ్మో జింకలు అని చెప్తుంది, సింహం అని చెప్తుంది అక్క, ఇప్పుడేమైనా యుద్ధాలకు పంపిస్తుందా, కమ్యూనల్ టెన్షన్లకు మనం రమ్మంటదేమో అనుకునేవారు. ఈ టైంలో, ఈ కాలంలో యుద్ధాలన్నీ సోషల్ మీడియా వేదికగా జరుగుతాయి. మీరు చేయాల్సింది ఏంటిది అంటే కనీసం ఒక వారంలో 2 గంటలు ఇట్లాంటి హిందూ సంఘాలతోని, మన ధర్మాన్ని నేర్పించే వాళ్ళతోని కలిసి ఉండడం వల్ల మీ ప్రజ్ఞ క్షాత్రంలోకి వెళ్తుంది. మీరు ఇప్పుడు ఏం ఆలోచిస్తారు? నేను ఇక్కడికి రావాలన్నా వద్దా, అక్కడికి పోతే ఎంత కష్టం, ఎంత నష్టం, ఎంత లాభం, ఈ ప్రజ్ఞలో ఉన్నారు. అంటే వైశ్య కాన్షియస్నెస్లో ఉన్నారు. వాటిని పక్కన పెట్టి మీరు ఒక టీమ్గా ఫామ్ అయ్యి వచ్చిందనుకో ఇట్లాంటి అన్ని ప్రోగ్రామ్స్కి, అప్పుడు మీరు ఆటోమేటిక్గా క్షత్రియ కాన్షియస్లోకి వెళ్ళిపోతారు.